నీలి రంగు ఆల్టో కారు వికారాబాద్ డిస్టిక్ పరిగి నుండి అమ్మకానికి వచ్చింది. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చదువునా భోజనాలు అయినా మనం కూడా తిన్నాం. బట్ పోతే చికెన్ చికెన్ ఈరోజు సెకండ్ సాటర్డే ఇంట్లోనే ఉన్నాం, చికెన్తో తిన్నాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి అయితే పోదాం. స్కీమ్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి నుండి Alto L X I model two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. టోటల్ కంపెనీ పెయింట్, బట్ పోతే కలర్ షేడ్ అయింది. ఓకేనా, లైట్ కలర్ షేడ్ అయింది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ కూడా కొంచెం డెంట్ రాసుకోపోయింది. బట్ బాడీ మాత్రం ఒరిజినల్ ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఓకేనా, one lakh twenty four thousand reading తిరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సీటింగ్ గీటింగ్ టోటల్ గుడ్ కండిషన్ ఉంది. దీని ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా తక్కువ. ఓకేనా, only fifty seven thousand five hundred, దాంట్లో కూడా నెగోషియబుల్. రెండు వేల ఏడు ALTO LXI యాభై ఏడు వేల ఐదు వందల్లో కూడా నెగోషియబుల్ అనేది మన Saif Cars World channel ఏమంటారు, సైఫ్ కార్స్ ఛానల్లే దొరుకుతాయి, వేరే ఎక్కడ దొరకవు, సాధ్యపడవు. ఎందుకంటే చాలా రీజనబుల్గా తక్కువ రేట్లో మిడిల్ క్లాస్ కావాల్సిన కార్లు, మామ నాన్న అక్క చెల్లి అల్లు కూడా అందరు కార్లు తిరగాలి అనే కాన్సెప్ట్తోనే మన ఛానల్ ముందుకు పోతుంది. రోజుకు రెండు మూడు కార్లు సేల్ అవుతున్నాయి, సోల్డ్ అవుట్ అవుతున్నాయి, అందరికి ఇప్పిస్తున్నాం. బట్ పోతే కార్ మాత్రం చాలా అంటే చాలా తక్కువ, రెండు వేల ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది. L X I power steering car only యాభై ఏడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అనేది మీరు చేసుకోవాలి. కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండో. ఓకేనా, car total good condition. But పోతే కొంచెం కలర్ లైట్గా షేడ్ అయింది. బట్ పోతే యాభై ఏడు వేల ఐదు వందలు స్లైట్ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో ఇప్పించేద్దాం, తగ్గేదలే. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే. రైట్ అన్న.
Alto L X I model two thousand seven petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి నుండి పెట్టారన్న. Power steering, manual window, A C chilled ఉంది, company paint, non accident, but పోతే లైట్గా కలర్ షేడ్ అయింది. టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం total good condition. Insurance valid లేదు. ఓకేనా, two thousand seven two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. One lakh twenty four thousand kilometers reading తిరిగింది.
ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. బట్ పోతే లైట్గా కొంచెం కలర్ షేడ్ అయింది. బట్ పోతే లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ కొంచెం లైట్గా డెంట్ ఉంది, అంతేగాని కార్ మాత్రం ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. ఓకేనా? Power steering, manual window, fifty percent tyres ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, one lakh twenty four thousand తిరిగింది, ఏసీ చిల్డ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. దీని ప్రైస్ అన్న యాభై ఏడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం మీకోసం. రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Alto L X I model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, A C chill ఉంది. ఓకేనా? Two thousand seven two thousand twenty seven వరకు ఉంది. ఇన్సూరెన్స్ వాల్యూ లేదు. One lakh twenty four thousand తిరిగింది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే పవర్ స్టీరింగ్ అన్న, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. బట్ పోతే ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ యాభై ఏడు వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven పెట్టండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా.